Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఒక టైటిల్ పెట్టినాను ఈరోజు అనాలిసిస్కి నేను, త‌మ్మినేని,కూన రవిలను ఒకే వేదికపైకి తెచ్చిన దువ్వాడ శ్రీనివాస్, ఆముదాల వలసలో అసలు ఏం జరుగుతోంది అని చెప్పేసి నేను టైటిల్ పెట్టినాను. ఆ అంశం గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే త‌మ్మినేని వర్సెస్ కూన రవి అనే ఈక్వేషన్ ఎప్పటి నుంచో ఉంది ఆముదాల వలసలో. అంతేకాదు వాళ్ళిద్దరూ కూడా ఆయన తమ్మినేనికి స్వయాన మేనలుడే కూన రవికుమార్. గత 3 అసెంబ్లీ ఎన్నికల్లోని కూడా వాళ్ళిద్దరూ వైస్ వర్సగా పోటీ పడ్డారు. 2014 ఎన్నికల్లో వైసీపీ నుంచి తమ్మినేని సీతారాం పోటీ చేస్తే టీడీపీ నుంచి కూన పోటీ చేస్తారు. తన మామని ఓడించి మరీ కూన రవికుమార్ ఆ రోజు ఎమ్మెల్యే కావడం జరిగింది. వేరేజ్ 2019 ఎన్నికలు వచ్చేటప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి వేవ్లో ఆముదాల వలస నుంచి పోటీ చేసిన తమ్మినేని సీతారాం గెలిచారు, కూన ఓడిపోవడం జరిగింది తన మామ చేతిలోనే. Then ఆ ఎన్నికల్లో గెలిచిన తమ్మినేనికి ఫస్ట్ మంత్రి పదవి అనుకున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి ఆయనకు మొత్తానికైతే స్పీకర్ పదవిని కట్టబెట్టారు, రాజ్యాంగబద్ధమైన స్పీకర్ పదవిని. కాకపోతే ఆయన స్పీకర్ పదవి అనే విషయం మర్చిపోయి చాలాసార్లు చాలా రకాలుగా రెచ్చిపోతూ ఉండేవాళ్ళు. అసలు ఒక అసెంబ్లీ, తాను స్పీకర్ స్థానంలో ఉన్నాను, ఆ చైర్కి ఒక విలువ ఉంటుంది, ఒక వాల్యూ ఉంటుంది అనేది తమ్మినేనికి ఎప్పుడూ గుర్తుండేది కాదు. చాలా దారుణంగా టీడీపీ ఎమ్మెల్యేల మీద బిహేవ్ చేస్తూ ఉండేవాళ్ళు, థ్రెటన్ చేసేవాళ్ళు వాళ్ళని అసలు. ఇక ఆఫ్ the రికార్డులు అయితే ఆయన మాట్లాడిన మాటలకు అంతే ఉండేది కాదు. యాక్చువల్గా స్పీకర్ మీద చర్యలు తీసుకోవడానికో కేసులు పెడతానికో కొన్ని లీగల్ ప్రొసీడింగ్స్ ఒప్పుకో, అసెంబ్లీ పరిధిలో ఉంటుంది కాబట్టి. కానీ తమ్మినేని మీద 1000 కేసులు పెట్టచ్చు. అంత దారుణంగా ఆయన అసభ్య పదజాలాన్ని వాడిన సందర్భం ఉంది స్పీకర్ స్థానంలో ఉండి కూడా. గతంలో ఆ చైర్లో కూర్చున్న వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారన్న విషయాన్ని కూడా మర్చిపోయి బిహేవ్ చేసేవాళ్ళు ఆయన. సో దానికి రెప్లికా ఏంటి అనేది మనకు అనిపించింది. మొన్నటి ఎన్నికల్లో తన కొడుక్కి టికెట్ ఇవ్వమని ఆయన రిక్వెస్ట్ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి ఆయనకే టికెట్ ఇచ్చారు ఆముదాల వలస నుంచి. ఇటు చూస్తే కూన రవికుమారు టీడీపీ నుంచి పోటీ చేసి ఆయన ఓడించడం జరిగింది. సో గత 3 సార్లుగా 2 సార్లు కూన రవికుమార్ గెలిస్తే ఒకసారి తమ్మినేని గెలిచారు. ఈరోజు ఓడిపోయిన తర్వాత అసలు తమ్మినేని పట్టించుకున్న నాదుడే కరువయ్యాడు ఈరోజు పార్టీలో. ఇంకోవైపు చూస్తే తమ్మినేని ఎలాగైనా సరే నెక్స్ట్ ఎలక్షన్స్లో తన కొడుకుని ఆముదాల వలస నుంచి బరిలో దించి తాను శ్రీకాకుళం ఎంపీగా కంటెస్ట్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఎప్పుడైతే ఈ ఆలోచన తెర మీదకి వచ్చి ప్రచారం జరుగుతూ ఉందో ధర్మాన కృష్ణదాస్ లాంటి వాళ్ళు దాన్ని తీవ్రంగా డినై చేస్తూ ఉన్నారు. సో అంతేకాదు నెక్స్ట్ ఎలక్షన్స్లో తన కొడుకుతోని పోటీ చేపియాలి పార్లమెంట్కి అనే ఆలోచనలో ఆయన ఉన్నారు. సో ఈ చర్చ, ఈ రచ్చంతా మొన్నటి నుంచి నడుస్తూ ఉంది. టోటల్గా మనం చూస్తే కూనా వర్సెస్ తమ్మినేని అన్న ఈక్వేషన్ కూడా కనిపిస్తూ ఉంది గత కొన్ని రోజులుగా. అయితే ఈ సీన్లోకి మనం చూసాం, మనం కూన రవికుమార్ మీద విమర్శలు వచ్చిన క్రమంలో ఆ రోజున వన్ సైడెడ్గా దువ్వాడ శ్రీనివాస్ కూన రవికుమార్కి మద్దతు తెలిపారు. సరే, అది ఆ విమర్శల తర్వాత అవన్నీ అబద్ధాలని నేను తెలిపాయి. సో ఆ ఇష్యూ నుంచి మిస్టర్ క్లీన్గా బయటపడ్డారు కూన రవికుమార్. అయితే తనకి మంత్రి పదవి రాలేదన్న అసంతృప్తి కూన రవికుమార్కి ఉంది. చాలాసార్లు దాన్ని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం కూడా చేశారు ఆయన అసెంబ్లీలో. అయితే ఇక్కడే ఈ ప్రతి ఇష్యూలోకి దువ్వాడ ఎంటర్ అవుతూ ఉన్నారు. ఈరోజు మనకు తెలుసు దువ్వాడ శ్రీనివాస్ది సుదీర్ఘ రాజకీయ నేపథ్యం, అటు కాంగ్రెస్లో కానీ తర్వాత ప్రజారాజ్యంలో కానీ. అయితే ఎక్కడ చట్టసభల్లో మాత్రం ఇప్పుడు దాకా అడుగు పెట్టలేకపోయారు, టచ్ చేయలేకపోయారు ఆయన ఆ స్థాయిలో. Then మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి పార్టీతో అసోసియేట్ అయిన దగ్గర నుంచి ఆయన 3 సార్లు ప్రయోగాలు చేశారు. అటు ఎంపీగా, ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసే ప్రయత్నం చేసినా అది అంతగా వర్కౌట్ కాల. కింజారపు ఫ్యామిలీకి ఆ స్థాయిలో చెక్ పెట్టలేకపోయారు దువ్వాడ శ్రీనివాస్. ఇక మొన్నటి ఎన్నికల్లో పార్టీ ఓటమి తర్వాత ఆయన తన భార్య వాణిని వదిలేసి అటు దివ్వెల మాధురితో కలిసి ఆయన లివ్ ఇన్ రిలేషన్ కానీ ఆయన వాళ్ళిద్దరూ ఏదో ఒక రూపంలో వార్తల్లో ఉంటున్న తీరునైతే మనం చూస్తూ ఉన్నాం. ఇది పార్టీకి అల్టిమేట్గా డ్యామేజ్ అవుతుంది అని గ్రహించి అటు పార్టీ అధిష్టానం ఆయన వాళ్ళిద్దరిని కూడా సస్పెండ్ చేసింది పార్టీ నుంచి. అయితే తనను పార్టీని సస్పెండ్ చేయడానికి ధర్మాన బ్రదర్సే కారణం అని కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అటు కింజారపు ఫ్యామిలీతో కలిసి ధర్మాన బ్రదర్స్ ఇద్దరు కూడా కాళింగులను తొక్కేసే ప్రయత్నం చేస్తున్నారంటూ మాట్లాడారు దువ్వాడ. అంతేకాదు కొన్ని ఉదాహరణలు, కిల్లి కృపారాణికి టికెట్ ఎక్కువ పోవడం కానీ, తనను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం వెనుక కానీ, వీటన్నిటి వెనుక ధర్మాన బ్రదర్సే ఉన్నారు. ధర్మాన బ్రదర్స్కి అటు అచ్చెన్నాయుడు కానీ, కింజారపు ఫ్యామిలీ కానీ, రామ్మోహన్ నాయుడు కానీ సపోర్ట్ చేస్తూ ఉన్నారు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాదు కేడీ బ్రదర్స్ అని చెప్పి కింజారపు ధర్మాన అని చెప్పి కేడీ బ్రదర్స్ అని సంచలనం రేపుతూ ఉన్నారు ఏదో ఒక వీడియోలతో. అయితే ఇదే సమయంలో అటు అక్కడ కాళింగ సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ ఎప్పుడు కూడా కీలకం అవుతూ ఉంటుంది, గెలుపోవటంలో కూడా నిర్ణయిస్తూ ఉంటుంది. సో అలాంటి చోట్ల కాళింగుల్ని వన్ సైడెడ్గా తొక్కేసే ప్రయత్నం జరుగుతోంది అనేది దువ్వాడ ఆరోపణ. కూన రవికుమార్ మీద ఏదైతే విమర్శలు వచ్చిన క్రమంలో కూడా ఇదంతా కావాలనే చేపిస్తూ ఉన్నారు. కూన రవికుమార్ మంత్రి పదవి రేస్లో ఉన్నారు కాబట్టి ఆయనకి మంత్రి పదవి వస్తుంది కాబట్టి కావాలనే కింజారపు అటు అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళు ఆయన తొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి దువ్వాడ సంచలన ఆరోపణలే చేశారు. ఇక ఈ క్రమంలో మొత్తం కళింగలు మొత్తాన్ని, కాళింగలు మొత్తాన్ని నేను ఏకం చేస్తూ ఉంటాను, వాళ్ళ కోసం ఏమైనా సరే నేను ముందు నిలబడతానంటూ సంచలన కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో అటు ధర్మాన బ్రదర్స్ ద్వారా నా ప్రాణాలకు హాని ఉందని కూడా సంచలన కామెంట్స్ చేశారు. ఒకవైపు ధర్మాన బ్రదర్స్ ఏమో ఆయన పార్టీలో సస్పెండ్ చేయండి అని జగన్మోహన్ రెడ్డిని అడుగుతారు. ఆల్రెడీ ఆయన సస్పెండ్ చేశారు జగన్మోహన్ రెడ్డి ఒకసారి, అయినా దువ్వాడేమో నేను పార్టీతోనే అసోసియేట్గా ఉన్నాను అని చెప్తారు. ఇంకోవైపు వాళ్ళు అడిగినట్టు దువ్వాడని సస్పెండ్ చేస్తే ఆయన బయటికి వెళ్తే ఇంకా పార్టీని హ్యూమిలేట్ చేస్తారేమో, పార్టీని టార్గెట్ చేస్తారేమో అని జగన్మోహన్ రెడ్డి భయానికి కారణం. సో ఎటు తేల్చుకోలేకపోతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి కానీ అటు ధర్మాన బ్రదర్స్ కానీ. ఇక ఇంత న్యూసెన్స్ నడుస్తూ ఉన్న సమయంలో లేటెస్ట్గా అక్కడ కాళింగ సామాజిక వర్గ సమావేశాన్ని, ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించుకున్నారు. ఈ వేదిక మీదకు అటు కూన రవికుమారు, తమ్మినేని సీతారాం ఇద్దరిని కూడా దువ్వాడ శ్రీనివాస్ ఆధ్వర్యంలోనే జరిగింది. అది దువ్వాడ ఇనిషియేట్ చేశారు సమావేశాన్ని, వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. ఈ క్రమంలోనే అటు మేనల్లుడు మేనమామ ఇద్దరూ కూడా ఒకరినొకరు ఆలింగనం చేసుకోవడం కానీ, ఒకరినొకరు చిరునవ్వులు చిందిస్తూ ఫోటోలకు పోజులు ఇవ్వడం కానీ, పరస్పరంగా బద్ధ విరోధులుగా పేరున్న వాళ్ళిద్దరూ కూడా ఈరోజు కలిసిపోయినట్టు ఆ వేదిక మీద కనిపించడం కానీ చాలా సీరియస్గా ఆముదాల వలసలో చర్చనీయాంశమైన పరిస్థితి ఉంది. మనం చూస్తే గతంలో ఎప్పుడు కూడా ఆ స్థాయిలో వీళ్ళిద్దరు చేతులు కలిపిన సందర్భం లేదు. అయితే ఆ పరిస్థితి రావడానికి కూడా దువ్వాడ శ్రీనివాసే కారణం. కాళింగుల్ని ఏకం చేస్తా అనే పేరుతోని వాళ్ళకి జరుగుతున్న అన్యాయాలను ఎక్స్పోజ్ చేస్తూ పూర్తి స్థాయిలో అటు కూనాని తమ్మినేని ఒకే వేదిక మీద తీసుకొచ్చే ప్రయత్నం చేశారు దువ్వాడ అన్న చర్చ అయితే జరుగుతూ ఉంది. మొత్తానికైతే అటు ఇన్ని రోజులుగా తమ మధ్య ఉన్న రాజకీయ విభేదాలకి అటు కూనా కానీ ఇటు తమ్మినేని కానీ ఇద్దరు కూడా ఫుల్ స్టాప్ పెట్టినట్లే అనే చర్చ కూడా జరుగుతోంది. ఇంకోవైపు తమ్మినేని ఎలాగైనా సరే టీడీపీలోకి తీసుకెళ్లేందుకు కూనా అండ్ ట్రై చేస్తూ ఉన్నారు, అటు దువ్వాడను కూడా అనేది ఇంకొక ప్రచారం జరుగుతోంది. Let's see. మరి మొత్తానికి చూసినట్లయితే మామాళ్ళు ఇద్దరు కూడా ఈరోజు ఒకే వేదిక మీద నుంచి చేతులు కలపడం అయితే అది ఒక కొత్త పరిణామం అనే చెప్పుకోవాలి. ఎవరు ఒక ఊహించని ట్విస్ట్ అది టీడీపీ కాన్స్టిట్యున్సీ రాజకీయాలు ఆమదాల వలసలో. సో మొత్తానికి ఈ పరిణామాలు ఎటు లీడ్ చేయబోతున్నాయి, వాళ్ళిద్దరూ కలవడంలో దువ్వాడ పాత్ర ఎంత ఉంది? సో ఒకవేళ ఇన్ కేస్ ఈ సమీకరణాలు ముగ్గురు మధ్య కాళింగ సామాజిక వర్గాన్ని ఏకం చేసేలాగా వాళ్ళు ముగ్గురు ఒకే వేదిక మీదకి వచ్చిన తీరు ఏదైతే ఉందో అది భవిష్యత్ రాజకీయాలను ఏ మలుపు తిప్పబోతుంది అన్నది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.